మా లోగలు కూడా తీసుకున్నాం.
స్టార్ట్. సబ్ విభాగం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోకి సంబంధించినటువంటి విభాగంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్కి సంబంధించి మరియు ఇంటెలిజెన్స్కి సంబంధించి మరియు సబ్ విభాగంలోని ఆఫీసర్లు అందరూ కూడా సమిష్టిగా రాబడినటువంటి ఇన్ఫర్మేషన్ మీద అడిషనల్ ఎస్పీ సబ్ వారి ఆధ్వర్యంలో నిన్న రాత్రి ఒక ఐషర్ వ్యాన్లో ఫినోలెక్స్ ఎలక్ట్రికల్ కేబుల్స్కి సంబంధించినటువంటి కేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కేబుల్స్ మాటున గోవా నుంచి తీసుకొస్తున్నటువంటి మద్యాన్ని తీసుకొచ్చేటటువంటి సందర్భంలో ఆ వెహికల్ చెకింగ్స్లో ఆ వెహికల్ని ఇంటర్సెప్ట్ చేయడం, దానిలో సుమారు పన్నెండు వందల తొంభై నాలుగు లీటర్ల యొక్క లోటు లీటర్లు అయినటువంటి గోవాకు సంబంధించిన మద్యంగా గుర్తించబడినటువంటి అక్రమ మద్యాన్ని సీజ్ చేయడం అనేటటువంటి జరిగింది. ఇవన్నీ కూడా one hundred and forty seven బాక్సెస్లో ఇవి నింపబడి ఉన్నాయి. అట్లా ఈ బాక్సెస్ అన్నింటిని కూడా ఎలక్ట్రికల్ కేబుల్స్తో పాటు కలిపి దీనిని రవాణా చేసేటటువంటి క్రమంలో వెహికల్కి సంబంధించినటువంటి అక్కడ మనకి ఇద్దరు నిందితులు దొరకడం జరిగింది. దీంతోపాటు ఇంకా దీనిని ఎవరైతే ఆర్గనైజ్ చే ఆర్గనైజ్ చేశారో, ఎక్కడికి తీసుకెళ్తున్నారో అనేటటువంటిది కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ మీద కూడా వాళ్ళని కూడా దీనిలో కనెక్ట్ చేయడం అనేటటువంటి జరిగింది. అంటే ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది. సో ముఖ్యంగా ఈ మెటీరియల్ అంతా కూడా గోవాలో లోడ్ కాబట్టి మధ్యలో వచ్చినటువంటి అహ్మద్నగర్ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా మరియు కొంత వేరే బ్రాండ్కి సంబంధించింది కూడా లోడ్ కాబట్టి అవి రెండు కూడా ఈ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో డెలివరీ హైదరాబాద్లో ఉన్న కానీ వాళ్ళ అక్రమ మద్యం ఏదైతే ఉందో దాని డెలివరీని ఇక్కడ మన ఎల్లనూరు మండలంలో ఉన్నటువంటి కూచివారిపల్లి ప్లా ప్రాంతానికి తీసుకొని వెళ్ళి చేర్చి అక్కడి నుంచి తిరిగి ఈ కేబుల్స్ని హైదరాబాద్లో నాచారం ఏరియాకి తీసుకెళ్లే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అయితే మనకు రాబడినటువంటి సమాచారం మీద ప్రత్యేకమైనటువంటి ప్రతిభ కనబరిచి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి, ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి సిఐ, అంటే సబ్ విభాగానికి సంబంధించిన వాళ్ళే అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా Krishna and Rayadurgam sub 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 C I Muralimohan, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రతిభని కనపరచడం జరిగింది. దానికి సంబంధించి అధికారులు, పైన అధికారులైనటువంటి అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వీటిని గైడ్ చేయడం, రామకృష్ణ గారు టీమ్స్ అన్నింటిని కోఆర్డినేట్ చేయడం, అర్ధరాత్రి వచ్చినటువంటి సమాచారం మీద వెహికల్ చెకింగ్స్ని అప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసుకొని దాని మీద ఇంటర్సెప్ట్ చేసి ఈ అక్రమ మద్యాన్ని అంతా కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి విలువ నాలుగు లక్షల యాభై రెండు వేలుగా ఉన్న మార్కెట్లో ఇంకా ఎక్కువగా కూడా ఉంటుంది అనేటటువంటిది తెలియజేస్తున్నాం.
Right.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.